హాయ్, హలో, నమస్తే. This is naa anveshana ప్రపంచ యాత్రికుడు. మరి ఈ రోజు నేను ఎవరితో మాట్లాడబోతున్నానంటే, ఆ మధ్యకాలంలో చాలా ఫేమస్ అయ్యి ఇప్పుడు అసలు కానరాట్లేదు, ఆవిడే lokulu kakulu aunty. నమస్తే ఆంటీ, ఎలా ఉన్నారు? అరే ఆంటీ ఏంట్రా ఆంటీ, రే అమ్మన్నానా అమ్మన్రా రే. ఓకే ఓకే, ఎవరైతే ఏంటి, పెద్ద ఆవిడ కాబట్టి రెస్పెక్ట్ ఇచ్చాను. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఆ ప్రభు ఆశీస్సులతో బాగున్నాను. నేను బాగుండాలి, అందరూ బాగుండాలి. నిన్ననే కేసీఆర్ గారిని, రేవంత్ గారిని, నాగార్జున గారిని అందరినీ కలిశాను నాన్న. రేవంత్ గారికి కూడా చెప్పాను, రాష్ట్రంలో ప్రజలందరూ చాలా బాగున్నారు, ఇది కేవలం మీ వల్లే అని చెప్పాను నాన్న. వలమ్మో, ఏంటి నిజమా? నువ్వు రేవంత్ గారిని కలిసావా, నాగార్జున గారిని కలిసావా, కేసీఆర్ గారిని కలిసావా? ఎందుకంటే ఈ మాటలన్నీ? ఎవరనుకున్నావు అమ్మ నాన్న, నేను వాళ్ళని కలిశాను, ఖచ్చితంగా కలిశానని చెప్తున్నా కదా, మళ్ళా మళ్ళీ అడుగుతావేంది? సరే సరే, నువ్వు కలిశాను అంటున్నావు కాబట్టి ఆ ప్రూఫ్స్ ఏదో ఉంటాయి కదా, ఆ ప్రూఫ్స్ చూపెట్టు. ఏంది ఇప్పుడు నన్ను విసిగించడానికి పిలిచినావా? కలిసినా అంటే కలిసినా అంతే. ఓలమ్మో, ఆంటీ కోపం వచ్చేస్తుంది. సరే సరే ఆంటీ, ఏంటి ఈ మధ్య అసలు రివ్యూలు చెప్పట్లేదు, ఆ కుర్చీ తాత మీద అరవట్లేదు, అసలు ఏమైపోయారు? హైదరాబాద్లోనే ఉంటున్నారా లేకపోతే ఎక్కడికైనా షిఫ్ట్ అయ్యారా? అవన్నీ నీకెందుకు నాన్న అన్వేషు, ప్రపంచ యాత్రికుడు అంటూ ప్రపంచం మొత్తం తిరుగుతున్నావు కదా నాన్న నువ్వు, నా గురించి నీకెందుకు నాన్న? రేపు రిలీజ్ చేయరా రే, ఎందుకు రా అమ్మన్రా. మీరు జబర్దస్త్ లాంటి షోలు కూడా పార్టిసిపేట్ చేశారు అంటే మీరు ఒక సెలబ్రిటీ. మరి ఇప్పుడు సెలబ్రిటీ టక్కున కనపడకుండా పోతే అడుగుతారు కదా, అందుకని అడుగుతున్నాను అంతే, తప్పుగా అనుకోకండి మీరు. ఏం లేదు నాన్న, మొన్ననే జగన్ గారిని కలిసి వచ్చిన, దాని తర్వాత చంద్రబాబు గారిని కలిసిన, మొన్న మొన్ననే హైదరాబాద్ వచ్చిన, కేసీఆర్ కూడా కలుస్తున్నాడు, మళ్ళీ వెళ్ళాలి ఇప్పుడు కలవాలి కేసీఆర్ని. ఇదిగో ఇదిగో ఆంటీ, ఈ మాటలే వద్దు, అడిగిన దానికి సమాధానం చెప్పు, అడ్డగోలు సమాధానం చెప్ప మాకు. ఏ ఎవర్రా నువ్వు, నేను చెప్పేది నిజం అమ్మన్రా, నన్ను నమ్ము. ఇంతకీ ఇది ఏ ఛానల్? ఛానల్తో నీకెందుకు, అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు. ఏ ఛానల్ చెప్పు. సరే సరేగానా ఆంటీ, రీసెంట్గా ఏం మూవీ చూసావు? దేవరకొండ మూవీ చూశాను నాన్న, చాలా బాగుంది నాన్న, చాలా బాగుంది, అందరూ చూడాల్సిన సినిమా. ఇదిగో ఇదిగో ఇదిగో, అది దేవరకొండ మూవీ కాదు, కింగ్డమ్ మూవీ. ఎందుకురా విసిగిస్తున్నావు, ఆ సినిమాలో ఉన్నది దేవరకొండనే కదా. సరే సరే, ఎలా ఉంది సినిమా? సినిమా చాలా బాగుంది, అందరూ చూడాల్సిన సినిమా. దేవరకొండ సినిమాల్లో ఇదే మంచి సినిమా నాన్న. దేవరకొండ వాళ్ళ అన్నలాగా ఒక అతను చేసిండు, ఆయన కూడా చాలా బాగా చేసిండు. ఆ విలన్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. హీరోయిన్ ఎక్కువ కనిపించలేదు నాన్న. అంతా చూసుకున్నట్లయితే సినిమా చాలా బాగుంది, చూడండి. యూత్ మాత్రం ఖచ్చితంగా చూడండి. మొత్తానికి ఆంటీ రివ్యూ ఇచ్చేసింది, సో చూసేయండి సినిమాని, చాలా బాగుందంట, అంతే కదా ఆంటీ? ఒరే నువ్వు ఆంటీ ఆంటీ అనకురా, నాకు ఎలాగో అనిపిస్తుంది.
ఓలమ్మో, ఆంటీ అనకపోతే అక్క అనాలా? ఏం మాట్లాడుతున్నావు ఆంటీ నువ్వు? ఏ నేను అమ్మనురా. సరే అమ్మా, ఇంతకు మునుపులాగా థియేటర్కి వచ్చి రివ్యూలు ఎందుకు ఇవ్వట్లేదు? ముందు అది చెప్పండి. రే నేను సినిమా చూసి మంచిగా రివ్యూ ఇస్తుంటే కొందరు పిచ్చిన కొడుకులు అరుస్తున్నారు. నేను ప్రభువుని ఒకటే కోరుకుంటా, అందరూ బాగుండాలని కోరుకుంటా. కానీ వాళ్ళు నా మీద అరుస్తున్నారు, నా మీద జోకులు వేస్తున్నారు, నా మీద కమెంట్ చేస్తున్నారు. అందుకే నాకు రాబుద్ది అవ్వట్లేదు, రివ్యూ చెప్పబుద్ధి అవ్వట్లేదు నాన్న, అంతే నాన్న. ఒరే ఒరే పిచ్చోళ్ళారా, అమ్మ చెప్పేది మీ గురించి. ఎందుకురా అమ్మని పదే పదే విసిగిస్తారంటే థియేటర్కి వస్తే? పెద్ద ఆవిడకు రెస్పెక్ట్ ఇవ్వాలనే ఇంకిత జ్ఞానం కూడా లేదా మీకు? నేను చెప్పానులే అమ్మ వాళ్ళకి. లాస్ట్గా మా ప్రజలకి, ఇప్పుడున్న యూత్కి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పేసే. నాన్న ఇప్పుడు అందరూ యూత్ పాడైపోతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, మందు కొడుతున్నారు, గుట్కా తింటున్నారు. ఏ ఆరోగ్యాలు పాడు చేసుకోకండి రా, మంచిగా ఉండండి అమ్మని చెప్తున్నా. ఓకే నాన్న, నేను వెళ్ళొస్తాను, నువ్వు ప్రపంచాలు మొత్తం తిరిగేసే, ఓకేనా? ఓలమ్మో, ఆంటీ నాకే వేసింది పంచు. ఏ నాన్న, naa anveshana జస్ట్ చిల్లు. అమ్మ లోకులు కాకులాంటి, ఇక నువ్వు వెళ్ళు.
అయిపోయి.